Bharatiya Janata party కార్యకర్తలకి నమస్కారం తెలియజేస్తూ, నేను రెండు వేల పదిహేడులో జాయిన్ అయినప్పుడు భారతీయ జనతా పార్టీని పెంచాలా, మోదీ గారి నాయకత్వాన్ని పెంచాలా, మోదీ గారిని బలపరచడం అంటే దేశభక్తిని నిరూపించుకోవడమే అని మనము నేను జాయిన్ అయ్యడం జరిగింది. దాని తర్వాత ఒక ఎలక్షన్ అయిపోయింది, అసెంబ్లీ, తర్వాత లోక్సభ అయిపోయింది. లోక్సభలో మీ అందరి కృషి వల్ల భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఇలా మళ్ళీ ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్లో వస్తున్నాయి ఇంకో ఆరు నెలల్లో. కార్యకర్తకి నేను ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తాను nizamabad పార్లమెంట్ లో బీజేపీ ఎదుగుదల. పోయినసారి పద్దెనిమిదిలో పర్ఫార్మెన్స్ ఏందో మీ అందరికి తెలుసు, నేను చెప్పనవసరం లేదు. అన్ని నియోజకవర్గం వారి వస్తా, అసెంబ్లీ నియోజకవర్గం వారి. బోధన్ నియోజకవర్గం మేడపాటి ప్రకాష్ రెడ్డి గారిని జాయిన్ చేయించినాం మనం. మేడపాటి ప్రకాష్ రెడ్డి గారు అంటే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం నుంచి కంటెస్ట్ చేసి ఇరవై ఆరు వేల ఓట్లు ఆయనకు రావడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఏర్పడ్డది, తెలుగుదేశానికి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయి. ఆ సమయంలో ఇరవై ఆరు వేల ఓట్లు ఆయనకు వచ్చినాయి. మాజీ జెడ్పీటీసీ నవీపేట్ మోహన్ రెడ్డి గారు All India Rice Miller Association general secretary, ఆయనని జాయిన్ చేసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరిని కూడా నేనే జాయిన్ చేయించినాను. వాళ్ళిద్దరు ఇట్లా ఎవరు పని బాగా చేసుకుంటే పార్టీ నాయకత్వం వాళ్ళకి టికెట్ ఇస్తారు. నిజామాబాద్ రూరల్ అసెంబ్లీ సెగ్మెంట్ లో దినేష్ కులాచారి, ఆయన భార్య మార్కెట్ కమిటీ చైర్మన్ ఉండే నిజామాబాద్ కి టీఆర్ఎస్, ఈయన కూడా ఒరిజినల్ తెలుగుదేశము, మండవ వెంకటేశ్వరరావు గారి శిష్యుడు, ఈయన కూడా జెడ్పీటీసీ ఉండే, ఈయన భార్య మార్కెట్ కమిటీ చైర్మన్ ఉండే. ఈయన కూడా జాయిన్ అయిపోయి మూడు సంవత్సరాలు జాయిన్ అయ్యేటప్పుడు పెద్ద సంఖ్యలో ఎంపీటీసీలు ఎంపీపీని తీసుకొచ్చి జాయిన్ అయ్యడం జరిగింది. ఆయన పనిచేసుకుంటా ఉన్నారు. అక్కడ సీనియర్ కాంగ్రెస్ నాయకుడు భూపతి రెడ్డి గారు కూడా జాయిన్ అవుతా అన్నారు. నేను స్వాగతం పలికినాను. ఆయనకి టికెట్ గ్యారంటీ అన్నాడు. టికెట్ గ్యారంటీ నేనే తీయలేను అంటే ఆయన మరి ఏం ఆలోచించుకున్నాడు, ఆయన కాంగ్రెస్ లోనే కంటిన్యూ అవుతున్నాడు, వస్తాడా రాడా తెలియదు నాకు. నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు ఆల్రెడీ ఉన్నారు. ఎండల లక్ష్మీనారాయణ గారు సీనియర్ నాయకులు, ఆయన ఉన్నారు. దానికి తోడు బస్వా లక్ష్మీ నరసయ్య గారు జిల్లా అధ్యక్షుడు, నాతోటి జాయిన్ అయిన ఆయన ఆయన ఉన్నాడు. ముగ్గురిట్లో ఎవరు ఎవరు పాపులర్ అయితే పార్టీ ఆయనకి టికెట్ ఇచ్చుకుంటది, కొట్లాడతారు. బాల్కొండ నియోజకవర్గంకి వస్తే శ్రీమతి అన్నపూర్ణమ్మ గారు రెండు సార్లు ఆమె ఎమ్మెల్యే, ఆమె భర్త ఎన్టీ రామారావు క్యాబినెట్ లో సీనియర్ మంత్రి, ఆయన లేరు ఇప్పుడు, పెద్ద రాజకీయ కుటుంబం.
హుందాగల కుటుంబం, హుందా అయిన రాజకీయాలు ఉన్న జమానాలో ఓ డి శ్రీనివాసు, ఓ సంతోష్ రెడ్డి, వీళ్ళు మండవ వెంకటేశ్వరరావు గారు, సుదర్శన్ రెడ్డి గారు, వీళ్ళందరూ సీనియర్లు ఆ జిల్లాలో. అందరికీ డెబ్బై ఐదు సంవత్సరాలు లేదా యాక్టివ్ పాలిటిక్స్ లో లేరు, ఉన్నోళ్ళు కూడా వయసు బాగా ఉంది. ఆ ఆ జమానాల కొద్దిగా ఒక పది సంవత్సరాలు తక్కువ వయసులో ఉండి అంత హుందాతనంగా రాజకీయం చేసిన వాళ్ళు అన్నపూర్ణమ్మ గారు. ఆమె జాయిన్ అవ్వడం జరిగింది. మూడు సంవత్సరాల పై మూడు సంవత్సరాల పైన అయిపోయింది. ఆమె తనయుడు మల్లికార్జున రెడ్డి గారు, ఆయన కూడా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ నుంచి వ్యతిరేక పవనాలు వీస్తుంటే ఆయన కూడా నిలబడి ఇరవై ఆరు వేల ఓట్లు వచ్చినాయి. వాళ్ళు వాళ్ళకున్న బలగంతో మొత్తం మూడు సంవత్సరం నవంబర్ రెండు వేల పంతొమ్మిదిలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యి పనిచేసుకుంటా ఉన్నారు బాల్కొండ నియోజకవర్గంలో. మల్లికార్జున రెడ్డి కూడా రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశానికి వెళ్ళి ఇరవై ఆరు ఇరవై ఏడు వేల ఓట్లు వచ్చినాయి ఆయనకు. ఇది బాల్కొండ నియోజకవర్గం. కోరుట్ల నియోజకవర్గానికి వస్తే అక్కడ సునీతా వెంకట్ గారు మాజీ జెడ్పీటీసీ, ఆమె జాయిన్ అయ్యి ఆమె భర్త కంటెస్ట్ చేసినట్టు పోయినసారి దాదాపు ఇరవై వేల ఓట్లు వచ్చినట్టున్నాయి రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్లు. దాని తర్వాత కంటిన్యూస్ గా పనిచేస్తున్నారు. దాని తర్వాత యువకుడు నవీన్ సురభి నవీన్ కుమార్ జాయిన్ అయ్యిండు. ఆయన సీనియర్ నాయకుడు, బీజేపీ సీనియర్ నాయకుడు కొడుకు, ఆయన పనిచేసుకుంటా ఉన్నాడు, మంచి మంచి యువకుడు. అది కాకుండా కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కూడా జాయిన్ అయ్యే అవకాశం ఉంది. స్వాగతం పలికినాము, ఆయన ముహూర్తం చూసుకుని ఆయన జాయిన్ అయ్యాడు. ఇదే అయిపోయినాక జగిత్యాల నియోజకవర్గానికి వస్తే పసుపు ఉద్యమం చేసిన పన్నాల తిరుపతి రెడ్డి, పసుపు ఉద్యమకారి, రైతుల ఐక్యవేదిక అధ్యక్షుడు, ఆయన అధ్యక్షతన నూట డెబ్బై ఎనిమిది మంది నామినేషన్ చేసిండ్రు. ఆయనతో పాటు ఒక ఇరవై ఐదు మంది నామినేషన్ వేసిన రైతులు జాయిన్ అవ్వడం జరిగింది. ఆయన ఒక రైతు ఉద్యమకారుడుగా, రైతు శ్రేయభిలాషిగా ఆయన పని చేసుకుంటా ఉన్నాడు. అదేవిధంగా అక్కడ మున్సిపల్ చైర్పర్సన్ భోగా శ్రావణి గారు, డాక్టర్ భోగా శ్రావణి గారు ఇంకా రెండు సంవత్సరాలు ఆమె టర్మ్ ఉన్నా కూడా రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో చేరారు. ఒకవైపు రైతు, ఇంకోవైపు ఒక పదవికి త్యాగం చేసి బీజేపీలోకి వచ్చిన మహిళ, డాక్టర్ మహిళ, ఇద్దరు పనిచేసుకుంటా ఉన్నారు. పార్టీ నాయకత్వం ఎవరికి ఎవరు గెలుస్తారు, ఎవరు గెలుపు అవకాశాలు ఉంటే వాళ్ళు టికెట్ ఇచ్చుకుంటారు. ఇక ఆర్మూర్ నియోజకవర్గానికి వస్తే అక్కడ కంచెట్టి గంగాధర్ గారు మాజీ మున్సిపల్ చైర్మన్, ఆయన జాయిన్ అవ్వడం జరిగింది. సీనియర్ నాయకుడు పల్లె గంగారెడ్డి గారు ఉన్నారు అక్కడ. అక్కడ సీనియర్ నాయకులు ఆల్జాపూర్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఇంకా ఇంకొక రెండు జాయినింగ్లు వెయిటింగ్ లిస్ట్ లో ఉన్నాయి. ఆలూరు గంగారెడ్డి గారు కూతురు జాయిన్ అవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఆస్పిరెంట్లు. వీళ్ళందరూ ఎవరు పని బాగా చేసుకుంటారు, కొత్తగా జాయిన్ అయ్యేటోళ్ళు బలంగా ఉన్నారా వీళ్ళ దాంట్లో, అది పార్టీ నిర్ణయం చేసుకుంటారు.
పార్టీ నా పని జాయినింగ్ చేపియటము, పార్టీలు పార్టీని పెంచటం. ఏడు నియోజకవర్గాలలో కూడా ఎక్కడ కూడా ఖాళీ లేవు, కాంపిటీషన్ ఉన్నది. నా దృష్టిలో నిజామాబాద్ పార్లమెంట్ లో ఎంత ఎన్ని జాయినింగ్లు అయితే అయినాయో, ఎంత కాంపిటీషన్ అవుతున్నదో నాకు తెలిసి ఏ పార్లమెంట్ నియోజకవర్గంలో ఇంత లేదు. ఇది మోదీ గారి ఆశీస్సులతోటి, మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తల ఆశీస్సులతోటి జాయినింగ్ అవ్వడం జరిగింది. ఇంకా అవుతాయి, ఇంకా అయ్యేటి ఉన్నాయి. అక్కడ బీజేపీ తప్ప ప్రత్యామ్నాయం వేరేది లేదు అన్న పరిస్థితిలో నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ ఉన్నది. కాబట్టి మేము ఫస్ట్ స్టేజ్ లో లేము, జాయినింగ్ ఫస్ట్ స్టేజ్ అయిపోయింది. దాని తర్వాత కాంపిటీషన్ వాళ్ళకి వాళ్ళ జాయినింగ్లు అయిపోయినాయి. తర్వాత ఎక్కడెక్కడ మనము వీక్ గా ఉన్నాము అక్కడక్కడ మండలాలలో మండల స్థాయి నాయకుల జాయినింగ్ల మీద దృష్టిలో నడుస్తున్నది. నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ మూడో స్టేజ్ లో ఉన్నది, ఫస్ట్ స్టేజ్ లో లేదు. కాబట్టి కొంచెం దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. మనం అంటే ఎదుగుద నిజామాబాద్ లో బీజేపీ ఎదుగుతున్నది అన్న ఆ కొంచెం జెలసీనో మరి ఏందో కొద్దిగా దుష్ప్రచారం జరుగుతున్నది, ఏదో ఎవరో అడ్డుకుంటున్నారని. అక్కడ అక్కడ జాయినింగ్లు ఆపడానికి కాదు, ఆడ ఉన్నదే హౌస్ఫుల్. వచ్చేటోళ్ళు అందరూ ఆల్రెడీ జాయిన్ అయ్యి సీనియర్లు పనిచేసేటోటి సమన్వయంగా పనిచేసేటోళ్ళు అందరినీ స్వాగతిస్తాం. కాబట్టి ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తకి నేను ఇచ్చే ప్రోగ్రెస్ రిపోర్ట్. ఏడు నియోజకవర్గాలలో కూడా బీఆర్ఎస్ పార్టీకి పూర్తి ఫైట్ ఇస్తాం. అన్ని గెలిచే అవకాశాలు కూడా నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.